మిత్రమా, ఆలోచనలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నావా? అయితే ఈ వీడియో నీకోసం. నీ మనసు అలసిపోయిందా? అదే ఆలోచన మళ్ళీ మళ్ళీ తిరుగుతుందా? ఆలోచన అనేది అతిథి లాంటిది. అది వస్తుంది, వెళ్తుంది. నువ్వు దానిని పట్టుకుంటేనే అది నీ తలనొప్పి అవుతుంది. ఒకసారి ఇలా ఆలోచించు, మనసు మైదానం లాంటిది. మనం ఏ విత్తనం వేస్తామో అదే పెరుగుతుంది. కాబట్టి మనం చెడు ఆలోచనలు చేస్తే చెడు ఆలోచనలు వస్తుంటాయి. మనం మంచి ఆలోచనలు చేస్తుంటే మంచి ఆలోచనలే వస్తుంటాయి. ఇలా చెడు ఆలోచనలు వస్తున్నప్పుడు నువ్వు ఒక పని చేయి. మొదట నీకు చెడ్డ ఆలోచనలు వచ్చిన వెంటనే నీ మనస్సులోకి చెప్పు, ఇది నా నిజం కాదు, నేను అనేది వేరా. తర్వాత నీ శరీరాన్ని కదిలించు. నీవు మెల్లగా నడువు, నీళ్లు తాగు, లోతుగా ఊపిరి పీల్చి వదిలే. నీ దృష్టిని ఇప్పటి క్షణానికి తీసుకురా. నువ్వు నిశ్శబ్దంగా కూర్చుంటే మనస్సు ఎక్కువ అల్లరి చేస్తుంది. కానీ నువ్వు పనిలో ఉంటే ఆలోచనలు నెమ్మదిస్తుంటాయి. చివరిగా ఒక మాట గుర్తుపెట్టుకో, నీ ఆలోచనలు నువ్వు కాదు, నీవు వాటిని చూసేవాడివి మాత్రమే. కాబట్టి నిన్ను నువ్వు కాపాడుకో. చెడ్డ ఆలోచనలే కాదు, నీ మనసు బలహీనత నుంచి. నీ మనసే నీ శక్తి. దాన్ని నడిపించగలిగితే నీ జీవితం మారిపోతుంది. ఒక సంఘటన జరిగింది కదా అని మనం ఆ సంఘటన గురించి ఆలోచిస్తూ రోజు మన జీవితం ఇంకా ముందు ఏముందో తెలుసుకోలేక ఆ సంఘటన గురించి ఏడుస్తూ బాధపడుతూ అలా కూర్చుంటే మన మిగతా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేము. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.